నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేప్పటికి ఇరవై తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇది. ఇప్పుడు మనం Shri Sai Balaji seeds and nurseries owner గారు చరణ్ గారు వచ్చారు. చరణ్ గారి కింద ఏకొండూరు మండలం ఖమ్మంపాడులో డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనే వెరైటీ జనవరి మూడో తారీఖు పెట్టాము. ఆల్రెడీ అది ఫీల్డ్ దాదాపు ఒక ఎనిమిది వందల మందితో ఫీల్డ్ పెట్టాము, అది సక్సెస్ అయింది. అయితే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నర్సరీ నుంచి నారు ఇటు చందర్లపాడు వైపు ఇవ్వడం జరిగింది. దానిలో అందులో భాగంగా ఇప్పుడు చందర్లపాడు గ్రామంలో డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనే ఫీల్డ్ చూడటానికి వచ్చాము. ఇప్పుడు రైతు ఫోన్ చేసి రమ్మంటే ఒకసారి చూద్దాం ఈ వెరైటీ. చరణ్ గారు చెప్పండి ఎట్లా ఉంది?
వెరైటీ చాలా బాగుంది. మన ఆ డబల్ సెవెన్ మన ఫస్ట్లో చూసిన ఫీల్డ్ ఈ ఫీల్డ్ రెండు పోటాపోటీగా ఉన్నాయి. డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఏదైనా సరే.
ఓకే, జనవరి మూడో తారీఖుకి ఫిబ్రవరి ఇరవై తారీఖుకి
జనవరి మూడో తారీఖు, ఇది ఫిబ్రవరి ఇరవయో తారీఖు వచ్చినా కూడా తోట ఇంకా ఎక్కడ షైనింగ్ అనేది తగ్గలేదు. షైనింగ్ బాగుంది, కాయ బాగుంది, తాలు శాతం లేదు అసలు.
సార్
కాయ జంప్ అయినా ఏదైనా అన్నీ బాగున్నాయి. ఫిబ్రవరి నెలలో ఉండాల్సిన తోటలా లేదు ఇది వాస్తవంగా. నవంబర్ డిసెంబర్లో ఇలా ఉన్న తోటలన్నీ ఇప్పుడు అన్నీ మ్యాక్సిమం క్లోజ్ అయిపోయినాయి. ఇది ఇంకా ఇప్పుడు కూడా ఇంకా చాలా బాగుంది కాయ.
Prajwal seeds కంపెనీ వారిది double seven double seven అనే variety still ఇప్పటికి కూడా
double seven double seven దీంట్లో ఎక్కడ ముడతనే లేదు, చాలా బాగుంది. ఇది ఫిబ్రవరి ఇరవయో తారీఖు వచ్చింది, అయినా కూడా తోట చాలా కలకలాడుతూ చాలా బాగుంది.
రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
వేసుకోదగ్గ విత్తనం, కంపల్సరీ వేయాల్సిన విత్తనం అందరూ.
ఓకే, దీంతో పాటు మన ప్రజ్వల్ సీడ్స్లో నాలుగైదు రకాలు ఉన్నాయి.
త్రిబుల్ ఆరు double nine double nine double eight double eight ఏంజ్ double seven double seven ఇది ఆల్రెడీ మనం చూస్తుంది అదే కదా.
double seven double seven అవును చూస్తున్నాము. ఏంజలు ఇవి ఇచ్చారు కదా, మీకు అవి ఎట్లా ఉన్నాయి?
ఏంజలు
మీ రైతుల స్పందన ఎట్లా ఉంది?
అన్నీ బాగున్నాయి, అన్ని వెరైటీస్ బాగున్నాయి.
ఓకే,
ఈసారి ఇంకా మీది ఇంకా ఎక్కువగా ఎక్కువ మొత్తంలో మేము చేయాలి.
సార్ అన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు కదా, దేని దానికి పోటాపోటీగా ఉన్నాయా?
ప్రతి వెరైటీ ఒకదాని కూడా పోటాపోటీగా ఉన్నాయి. ఈ సంవత్సరం ఉన్నట్లు అన్నింటిలో డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఇంకా టాపు.
మీ టాప్ ఉంది. ఓకే, మీకు బాగా నచ్చింది డబల్ సెవెన్ డబల్ సెవెన్.
టాప్లో ఉంది,
అవును, బాగా నచ్చింది. బాగా నచ్చబట్టి ఒక ఫీల్డ్ చూసాము, రెండో ఫీల్డ్ కూడా వచ్చాము.
ఇంకొంచెం ధైర్యం వచ్చింది అయితే.
ఇంకా ధైర్యం వచ్చింది. ఫిబ్రవరిలో కూడా ఎలా ఉందంటే మరి
అవును.
మీ షాప్కి వచ్చి ఇప్పుడు అడుగుతున్నారండి మీ దీనికి?
ఆల్రెడీ మా వాళ్ళు మా నర్సరీ కాడ మా గుమ్మస్తులు అందరినీ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఇత్తనం అడుగుతూనే ఉన్నారు రైతులు. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తున్నారు అందరూ, బాగానే అందరూ గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు.
ఓకే, రైతు సోదరులందరూ గమనించండి, మనకి శ్రీ సాయి బాలాజీ సీడ్స్ అనే విత్తనాల కొట్టు చరణ్ గారు, వాళ్ళ నాన్నగారి పేరు నరసింహరావు గారు, తోటమూల గంపలగూడెం రోడ్లో నెక్స్ట్ మంత్ మార్చిలో ఓపెన్ చేస్తున్నారు. రైతు సోదరులందరూ గమనించి శ్రీ సాయి బాలాజీ సీడ్స్ అండ్ నర్సరీని సపోర్ట్ చేసి మన ప్రజ్వల కంపెనీకి అండగా నిలబడాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you.